గతంలో ఎన్నో పార్కులు శ్రీకారం చుట్టారు ఆయన. ఆయన ఆశీస్సులతో గతంలో నేను నుడా చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన అడుగులు అడుగేస్తూ నెల్లూరు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డుది అనేక పార్కులు కట్టాం. ఈరోజు పిల్లల ఆనందం చూస్తుంటే అంతా ఇంత లేదు. మరి గత 5 ఏళ్లలో ఎన్నో మాటలు చెప్పారు, ఎన్నో మాటలు చెప్పారు. కనీసం ఒక్క పార్కు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, కనీసం ఒక్క లైను వాటర్ సంఘం నుంచి ఒక జానుడు కూడా ఆ ప్రభుత్వం కదిలించలేదు. మంత్రిగా ఉన్న ఎట్టబోయాడు, ఇప్పుడు అంతులేదు. అదే నారాయణ గారు, that is Narayana. ఈరోజు చూస్తే చిన్నపిల్లలు sir thank you sir, thank you sir అంటున్నారు. అసలు వాళ్ళకేం తెలియదు. మీకేం ప్రభుత్వం చేసింది అని చెప్పి అడిగితే వాళ్ళు టీడీపీ అని చెప్తారు. ఆ ఒక్కటి చాలు. అంటే పిల్లకాయలు ఎప్పుడు కూడా పార్కులు ఉండాలి. సాయంత్రం అయితే వాళ్ళు ఆడుకోవడానికి పెద్దలు కానీ కూర్చోదానికి ఒక పార్కులు అవసరం. అటువంటిది అన్ని పార్కులకు ఈరోజు శ్రీకారం చుట్టింది నారాయణ గారు. అదే రకంగా చూస్తే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ మన చెరువుకి, నెల్లూరు చెరువుకి బ్రహ్మాండమైంది. సాయంత్రం అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అటువంటి డీకే వెనక్కి కూడా ఆనాడు 2 ఎకరాలు తీసుకున్నాం. నారాయణ గారు ఆ రోజు తీసుకోవడం జరిగింది. అది ఇంకా టైం ఉండుంటే ఆ రోజే బ్రహ్మాండంగా చేసినేవాళ్ళం. కానీ ఈరోజు అది ఎంతోమందికి ఉపయోగపడుతుంది. రూరల్ ఎమ్మెల్యేతో మాట్లాడి నారాయణ గారు అదే నుడా ఆ రోజు చేసిన నుడా ఆ కొరవ కూడా దాన్ని పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, నారాయణ గారికి బాలకుల దీవెన బ్రహ్మ దీవెన అంటారు. అటువంటి ఈరోజు బాలల్లో కూడా దీవించే దీవెనలు ఆయనకు ఉండాలని, ఆయన ఒక్క నెల్లూరు కాదు, రాష్ట్రం అంతా చూడాలి, రాజధాని చూడాలి. ఒక పక్క రాజధాని చూస్తూ, ఒక పక్క రాష్ట్రం చూస్తూ, ఒక పక్క తన నెల్లూరులో 75,000 స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరు రాని మెజార్టీ ఇచ్చారని చెప్పి వచ్చినటువంటి ప్రజలకు సేవ చేస్తూ ఏకైక వ్యక్తి నారాయణ గారు. అటువంటి వ్యక్తిని ప్రజలందరూ ఆశీర్వదించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
రాజశేఖర మాట్లాడు. మీ డివిజనే కదా, రా మాట్లాడు, రా మీరు మాట్లాడు, లోకల్ వాళ్ళు మాట్లాడాలి. మీరు మాట్లాడేది ఎప్పుడు ఉంటుంది?
ఈరోజు 9th డివిజన్లోని అంబేద్కర్ పార్క్ ఓపెన్ చేయడానికి విచ్చేసిన పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంటే ముందుగా చెప్పేది నారాయణ సార్ అని. గతంలో చూసుకుంటే ఏదో చేసాం వెళ్ళిపోయాం అనే దాంట్లో కాకుండా ఈరోజు పార్క్ డెవలప్ చేసి దాంట్లో ప్రతి మెయింటెనెన్స్కి ఒక మనిషిని పెట్టి ఈరోజు అన్ని రకాలుగా నీట్గా, ఎంత నీట్గా ఉందంటే పిల్లలు ఆడుకోవడానికి సౌకర్యాన్ని కానీ, కూర్చోవడానికి కానీ, సీనియర్ సిటిజన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండే దగ్గర ఉండే పార్క్ డెవలప్ అంటే అభివృద్ధి అంటే నారాయణ అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ గతంలో కాకుండా ఈసారి ఎన్నో పార్కులు, 5 పార్కులు ఉన్నాయి 9వ డివిజన్లో. ఈ 5 పార్కులు కూడా సంవత్సరం తిరగక ముందే అన్నీ కూడా పూర్తి చేసి ప్రజలందరూ ఆశీస్సులు నారాయణ సార్కి ఉండాలని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మాట్లాడు, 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 మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఏ ఎన్నికల్లో ఏదైతే నినాదం చెప్పామో అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి, అదే స్లోగన్ ఈ సంవత్సరం రోజుల నుంచి నెల్లూరు నగరంలో మారుమోగుతుంది. నగరంలో ఎన్ని పార్కులు అయితే ఉన్నాయో గతంలో కూడా నగరంలో దాదాపు 70 పార్కుని ఒకే ఒక్కసారి మొదలుపెట్టి పార్కులన్నిటి కూడా ఆ రోజున్న అవకాశాలను బట్టి కాంపౌండ్ వాళ్ళు అయితే ఏమి, జిమ్ ఎక్విప్మెంట్లు అయితే ఏమి, గ్రీనరీ అయితే ఏమి మొత్తం చేయించి ఆ రోజు గవర్నమెంట్ మళ్ళీ రాకపోయినా ఈ ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇస్తూ వస్తున్నామో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి వీధి వీధిలో వెతికి సందుల్లో ఉన్న పార్కులను కూడా గుర్తించి ప్రతి ఒక్క పార్కును చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా 9వ డివిజన్లో 6 పార్కులుంటే 6 పార్కులను కూడా 2014-19లో సారే వచ్చి శంకుస్థాపనలు చేసి మరీ వాటిని అభివృద్ధి చేయడం జరిగింది. లాస్ట్ 5 ఏళ్ల నుంచి వాటిని అట్టే నిర్వీర్యం చేస్తే ఈరోజు ఏదైతే హామీ ఇచ్చామో కేవలం 23వ తేదీ స్కూళ్ళకు సెలవులు ఇస్తున్నారు. ప్రతి ఒక్క పిల్లోడు ఆనందంగా ఆహ్లాదంగా ఆడుకోవాలని అన్నీ కూడా తయారు చేసాం. వచ్చే వారం సార్ మిగతా 5 పార్కులు కంప్లీట్ అయిపోతాయి. సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జనసేన తరఫున
శ్రీరామ్.
ఏం మాట్లాడతారా?
ఈరోజు ఈ అంబేద్కర్ పార్కు ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన నారాయణ గారికి, అలాగే నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్న గారికి అందరికీ thanks చెప్తూ, మీడియా మిత్రులకి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చిత్తశుద్ధి ఉంటే ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకి మేలు చేయాలి, ప్రజలు మమ్మల్ని గెలిపించిన దానికి ఏదో ఒకటి చేయాలి అనే ఒక భావన మనసులో ఉంటే ఆ భావన ఎంతవరకు ప్రజలకి ఉపయోగపడుద్ది, ప్రజలకి సహాయం చేస్తుంది, ప్రజలకి సహకారం అందిస్తుంది అనే విషయానికి ఈరోజు మనకు నారాయణ గారు నిదర్శనం.
అట్లాగే 10 మంది పిల్లలు మన వెనకాలంటే వాళ్ళు ముందు నువ్వు మాట్లాడతావా? ఏం మాట్లాడతావు?
నారాయణ గారు చేసేటటువంటి పనులు, పట్టుదల, కృషి, ఆయన ఎన్ని గంటలు నిద్రపోతున్నారో తెలియదు, ఎన్ని గంటలకి మేలుకుంటున్నారో తెలియదు. ఎప్పుడు చూసినా కూడా ఒకే విధమైనటువంటి ఎక్స్ప్రెషన్స్ తోటి, ఎక్స్టర్నల్ అపీరెన్స్ తోటి కనిపించే నారాయణ గారు మాకందరికీ ఆదర్శం. అలాగే ఈ నెల్లూరు ప్రజలు కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది, మనం ఎలా ప్రశాంతంగా నిద్రపోతున్నాం, ఇవన్నిటిని కూడా మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా ఇక భవిష్యత్తులో మనం ఎటువంటి అరాచక శక్తులకు కానీ, ఎటువంటి అసాంఘిక శక్తులకు కానీ ఛాన్స్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వాన్ని ఇలాగే కొనసాగించాలని జనసేన పార్టీ తరఫున నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ అంబేద్కర్ పార్క్ ఓపెనింగ్ తర్వాత ఈ అంబేద్కర్ పార్కుని ఇక్కడ ఉండేటువంటి ప్రజలు కానీ, పిల్లలు కానీ ప్రతి ఒక్కరు వినియోగించుకొని వాళ్ళ ఆరోగ్యానికి దీన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
పిల్లలు అక్కడ మాట్లాడతారంట. వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి. మీరు కూడా.
ఎత్తురా కుర్చీ.
బాగా
అరే ఆ కుర్చీ ఒకటి తీసుకురా, సరిపోద్రా?
ఎవరున్నారు పిల్లలు?
అందరికీ గుడ్ మార్నింగ్.
కొద్దిగా వెనక్కి నువ్వు పక్కన ఉంటా, నువ్వు
అందరికీ గుడ్ మార్నింగ్. ఈ పార్కులన్నీ అభివృద్ధి చేసి, విద్యాభివృద్ధి చేసి, ఈ పార్కులన్నీ డెవలప్ చేసిన మా నారాయణ సార్కి హృదయపూర్వకంగా మేమంతా ధన్యవాదాలు చెప్తున్నాం.
వెనక్కి రారా.
వెరీ గుడ్, వెరీ గుడ్. చెప్పండి మీరు కూడా.
అందరికీ గుడ్ మార్నింగ్. మా కోసం, మా పిల్లల కోసం మా నారాయణ సారు పార్కులు కట్టించారు. మేము ఎంతో హ్యాపీగా ఉన్నాం.
వెరీ గుడ్. చాలు చాలు.
Thanks sir. Thanks sir.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు 9వ డివిజన్లో అంబేద్కర్ పార్క్ని యాక్చువల్గా పునఃప్రారంభించాం. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ పార్క్ని చేయటం కూడా చాలా చక్కగా చేశారు. పార్కులో అన్ని రకాల ఎక్విప్మెంట్ పెట్టారు, ఒక్కటి కూడా వదలకుండా. పార్క్ సైజ్ చాలా చిన్నదైనా దాంట్లో చక్కగా పెట్టారు. కలర్స్ కూడా పిల్లలకి నచ్చే కలర్స్ వేశారు. నేను ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో ఆ కాంట్రాక్ట్ని అధికారులు ఇద్దరు కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మీకు అందరికీ తెలిసిందే, 2014-19లో ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడున్న 110 మున్సిపాలిటీలో ప్రతి మున్సిపాలిటీలో ఉన్న పార్కులకి ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాం. ఎందుకంటే గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ కార్పొరేషన్ పెట్టారు. ఆ గ్రీన్ కార్పొరేషన్ ద్వారా ప్రతి మున్సిపాలిటీలో ఉన్న సెంటర్ డివైడర్లు కావచ్చు, పార్కులు కావచ్చు, లేకులు కావచ్చు, వాటిని చేయమని ఆదేశిస్తే రాష్ట్రం మొత్తం చేసాం. అదే నేపథ్యంలో నెల్లూరు వ్యక్తిగా నెల్లూరు కూడా డెవలప్ చేయాలని అనేక పార్కులు డెవలప్ చేసాం. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్వీర్యం చేసింది. పార్కులో పెట్టిన ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ కూడా చేయలే, వదిలేశారు. మెయింటెనెన్స్ చేయకుంటే ఎక్విప్మెంట్ ఉండదు. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు తిరిగాను. ఒక సిటీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. ఇక్కడ 46 పార్కులు ఉన్నాయి ఒక సిటీలోనే, రూరల్ కాకుండా. రూరల్లో కూడా తిరుగుతాం, నేను ఎమ్మెల్యే ఇద్దరు తిరుగుతాం. ఈ యొక్క 46 పార్కులకి ఒక మాస్టర్ ప్లాన్ చేసి ఈ నెలాఖరు లోపల వీలైనంత వరకు పిల్లలకి హాలిడేస్ 23 నుంచి ఇచ్చారు. 23 నుంచి వాళ్ళు హాలిడేస్ లోపల మ్యాక్సిమం కంప్లీట్ చేయమన్నాను. అధికారులు మ్యాక్సిమం కంప్లీట్ చేశారు. కొన్ని ఫైనల్ టచెస్లో ఉన్నాయి, అవి ఆ కొరవ కూడా ఈ నెలాఖరు కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 54 స్కూల్స్ సిటీలో ఉన్నాయి. అక్కడ ఎక్కడా ప్లే ఎక్విప్మెంట్ లేదు, జిమ్ ఎక్విప్మెంట్ లేదు. వాటన్నిటి కూడా చేయమని ఆదేశించాను. వాళ్ళు అదే పని మీద ఉన్నారు. మొన్న పాలిటెక్నిక్ కాలేజీ పోతే పాలిటెక్నిక్ కాలేజీలో అక్కడ రిక్వెస్ట్ చేశారు, సార్ మాకు పెద్ద ప్లే గ్రౌండ్ ఉంది, మాకేమీ లేదంటే ఇమీడియట్గా మున్సిపల్ శాఖ అధికారులకి ఇచ్చాను, మీరు పాలిటెక్నిక్ కాలేజీ వాళ్ళతోనూ అసోసియేట్ అయ్యి కోఆర్డినేట్ చేసుకుని ఆ వర్క్ కూడా టేకప్ చేయమని. ఈ విధంగా నెల్లూరులో ఉన్న ప్రతి పార్కును చేస్తూ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఇదే విధంగా చేస్తామని తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలిసిందే, నెల్లూరులో 2014-19లో 550 కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, 550 కోట్లతో వాటర్ ప్రాజెక్ట్స్ టేకప్ చేసాం. 85%, 90% రెండు ప్రాజెక్టులు అయినాయి. కానీ గత ప్రభుత్వం వదిలేసింది. వాటిని మళ్ళీ ఇప్పుడు టేకప్ చేసాం. 1 ఇయర్లో అవన్నీ కంప్లీట్ చేస్తానని నెల్లూరు ప్రజలకు సవినయంగా తెలియజేస్తూ, అది కాకుండా ఎన్టీఆర్ సుజల స్కీమ్ కింద నెల్లూరు కార్పొరేషన్లో 6 లక్షల లీటర్ల వాటరు, మినరల్ వాటరు కేవలం 2 రూపాయలకి 20 లీటర్లు ఇచ్చే ప్రోగ్రాం తెచ్చా. దానికి కూడా దాదాపు 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు 2014-19. దాన్ని వదిలేశారు. అంటే ఒక ప్రభుత్వం 5 కోట్లు ఖర్చు పెట్టి మరొక 5 కోట్లు 10 కోట్లు ఖర్చు పెడితే 5 కోట్లకి ఉపయోగం ఉండేది. 5 కోట్లు ఎక్కడదండి? ప్రజలు కట్టిన ట్యాక్సులదే. మా మీద కోపంతో 2014-19లో ఏ పని అయితే చేసి ఆయన వదిలేశారు. వదిలేయటం వల్ల 5 సంవత్సరాలు ఆ డబ్బు వృధా అయినట్టే. అదే జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన, పిచ్చి తగ్గు పరిపాలన అంటారు. నిజంగానే పిచ్చి తగ్గుల వ్యవహారం. ఒక ప్రభుత్వం ఏదైనా చేస్తే దాన్ని కంటిన్యూ చేయాలా? చేయలే, ఆగిపోయినాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ టేకప్ చేసాం. మొన్న యాక్చువల్గా 47వ వార్డులో, 48, 47 వార్డులో 1 లక్ష లీటర్లది ఇనాగ్రేషన్ చేసాం. ఇవాళ ఈవినింగ్ 54వ డివిజన్లో మరొక లక్ష ఇనాగ్రేషన్ చేస్తున్నాం. తర్వాత రాబోయే మంత్ ఎండింగ్ లోపల కానీ ఫస్ట్ వీక్లో కానీ మరొక లక్ష, ఇది సిటీలో 3 లక్షలు, ఇది అయిన తర్వాత రూరల్లో కూడా టేకప్ చేస్తాం. దానివల్ల దాదాపు 3 లక్షల లీటర్లు పర్ డే చక్కగా మినరల్ వాటర్ కేవలం 2 రూపాయలకి 20 లీటర్లు. చాలామంది నాకేం సజెస్ట్ చేశారంటే, సార్ 5 రూపాయలకి పెట్టచ్చు 20 లీటర్లు, 2 రూపాయలు అవసరం లేదు, దానివల్ల మున్సిపల్ దానికి కోటి రూపాయలు నష్టం వస్తుందని కూడా చెప్పాను. 2014-19లో ప్రజలకు ప్రామిస్ చేశాం 2 రూపాయలకి 20 లీటర్లు ఇస్తామని. అయితే ప్రభుత్వం పోవటం వల్ల గత ప్రభుత్వం దాన్ని వదిలేసింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట నిలబెట్టుకోవాలి అని 2 రూపాయలకే డిసైడ్ చేసాం. 2 రూపాయలకి 20 లీటర్లు చక్కగా కార్డులు ఇస్తారు. ఆ కార్డులోనే యాక్చువల్గా డైరెక్ట్గా ఆడ సెన్సార్తో ఎవరికాళ్ళు పట్టుకోపోవచ్చు. అలాంటి కార్యక్రమం తీసుకుని ఇదంతా కూడా నెక్స్ట్ మంత్ 15వ తేదీ లోపల వీలైనంత వరకు 3 లక్షల లీటర్లు ప్రతిరోజు వచ్చేటట్టుగా నెల్లూరు ప్రజలకు ఇస్తానని తెలియజేస్తూ అనేక వర్కులు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ కానీ, అదేవిధంగా కెనాల్స్ ఉన్నాయి.
ఆ కెనాల్స్ అన్నింటినీ యాక్చువల్గా చేయడానికి 50 కోట్లు బడ్జెట్లో పెట్టాం. అది శాంక్షన్ కూడా చేశారు, అది కూడా త్వరలో వస్తుంది. సిల్ట్ తీయమని నేను అధికారులకు ఇచ్చాను. చిన్న కెనాల్స్ అయినా పెద్ద కెనాల్స్ అయినా, చిన్న కెనాల్స్ సిల్ట్ తీయాలంటే సుమారు 1 కోటి అవుతున్నారు, పెద్ద కెనాల్స్ సిల్ట్ తీయాలంటే 2.5 కోటి అవుతున్నారు. అది చేయమని మున్సిపల్ శాఖ ఆదేశించాను. ఈ విధంగా ఈ రాష్ట్రంలో మొత్తం నెల్లూరు మున్సిపాలిటీ కాదు, రాష్ట్రం మొత్తం యాక్చువల్గా ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తూ ముందుకు పోతున్నాం. అంతేకాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కొంత అయిపోయింది, కనెక్షన్స్ తీసుకోవచ్చు. కనెక్షన్స్ తీసుకోవడానికి గతంలో 5,000 రూపాయలు ఉండేది డిపాజిట్ కట్టాల. 5,000 రూపాయలు మున్సిపాలిటీ, అది తీసేసాం.